కూటమి ప్రభుత్వం ఏర్పడి 15 నెలలు పూర్తవుతుంది. అయితే ఈ 15 నెలలు పూర్తి కావడంతో జిల్లాలో జిల్లా అధ్యక్షుని పదవి కోసం త్రిసభ్య కమిటీ ఏర్పాటు చేశారు. అందులో భాగంగానే జమ్మలమడుగు నియోజకవర్గ ఇన్ఛార్జ్ భూపేశ్ రెడ్డి గారు పాల్గొన్నారు. అయితే గతంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆశావాహులకు కొన్ని పోస్టులు ఏర్పాటు చేశారు. ఆ పోస్టులలో ఎక్కడే కానీ భూపేశ్ రెడ్డి పేరు రాలేదు. అయితే ఇప్పుడు ప్రధానంగా జిల్లా అధ్యక్షుని పదవి భూపేశ్ రెడ్డికి వస్తుందనేది పెద్దగా వినిపిస్తున్న మాటలు. అయితే ఆయన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే, చెప్పండి, గత కొన్నేళ్లుగా తెలుగుదేశం పార్టీ కోసం అహర్నిశలు కృషి చేశారు, అభివృద్ధి కోసం పాటుపడ్డారు. అయితే మీరు ఎన్నికల్లో ఎంపీగా పోటీ చేశారు, పెద్ద గట్టి పోటీనే ఇచ్చారు. అయితే ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని కూటమి ప్రభుత్వం అధిష్టానము ఏ పదవి ఇచ్చే అవకాశం ఉందంటారు మీరు?
ఈరోజు పదవి అనేది ఒకటి హైకమాండ్ నిర్ణయించే విషయము. ఈరోజు 14 నెలల తర్వాత మనం గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత ఈడ త్రిసభ్య కమిటీ ప్రతి జిల్లాలో జరిగే సమావేశం ఇది. కడప జిల్లాలో సపరేట్గా జరిగే విషయం కాదు. ప్రతి జిల్లాలో 3 మెన్ కమిటీ వేసి ఏ విధంగా జిల్లా అధ్యక్షులు కానీ లేదా కార్యకర్తలు ఐటీడీపీ దగ్గర నుంచి లేదా తెలుగు యువత దగ్గర నుంచి లేదా జిల్లా ప్రధాన కార్యదర్శుల దగ్గర నుంచి ఎవరైతే పార్టీ కోసం కష్టపడ్డారో మొన్న 19 నుంచి 24 వరకు ఒక పూర్తి స్థాయిలో మన నాయకుడిని మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకుంటేనే మన రాష్ట్ర భవిష్యత్తు, మన భవిష్యత్తు, యువత భవిష్యత్తు ఉంటుందనే దిశగానే కార్యకర్తలు అందరూ పనిచేసినారు. ఆ కార్యకర్తలను ఈరోజు నామినేటెడ్ పదవులు కానీ లేదా పార్టీలో ఒక ప్రత్యేక గుర్తింపు ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ 3 మెన్ కమిటీ రావడం జరిగింది. ఈ 3 మెన్ కమిటీ ముందు ప్రతి ఒక్కరు జిల్లా నాయకులందరూ వాళ్ళకున్న ఆశ కానీ లేకపోతే వాళ్ళకున్న కోరికలు ఏ పదవి కావాలా లేకపోతే వాళ్ళకున్న అవగాహనలు పూర్తిగా చెప్పి ఏ విధంగా వాళ్ళ 3 మెన్ కమిటీ హైకమాండ్ దృష్టికి తీసుకెళ్తుంది. ఏ నిర్ణయమైనా అది జిల్లా పార్టీ అధ్యక్షులైనా లేకపోతే నామినేటెడ్ పదవులైనా ఖచ్చితంగా పైన హైకమాండ్ ఇక్కడైతే ఎవరైతే ఆశావాహులు ఉండారో వాళ్ళ ఆడ 3 మెన్ కమిటీ ముందరే వాళ్ళకి చెప్పడం తప్ప పైనుంచి వాళ్ళు దిశానిర్దేశం చేస్తారు. ఖచ్చితంగా పార్టీ దృష్టిలో రేపు భవిష్యత్తు కడప జిల్లాలో మళ్ళీ తెలుగుదేశం పార్టీ పూర్వవయం ఆల్రెడీ 7 సీట్లకు గాను 5 సీట్లు గెలుచుకోవడం జరిగింది. ఇది కంటిన్యూటీ చేయాలంటే యువతకు ప్రాధాన్యత ఇవ్వాలా. రెడ్డప్ప గారు శ్రీనివాస్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఏ విధంగా అయితే జిల్లా గతంలో మనం ముందుకెళ్ళామో అదేవిధంగా రేపు ఇచ్చే యువతకు కానీ లేదా రేపు ఇచ్చే భవిష్యత్తులో కానీ తెలుగుదేశం పార్టీ నాయకులు అదేవిధంగా అదే స్ఫూర్తితో పనిచేయాలని ఉద్దేశంతో ఈ 3 మెన్ కమిటీ రావడం జరిగింది.
అయితే గతంలో ఎన్నికలు జరిగే సమయం ఎన్నికలు కొద్ది రోజులు ఉందనగా సీఎం chandrababu నాయుడు గారు కావచ్చు, అలాగే naralokesh గారు మీ నియోజకవర్గం పర్యటన చేసే క్రమంలో మీకు ఖచ్చితంగా నామినేటెడ్ పోస్ట్ కల్పిస్తామని చెప్పి చెప్పారు. ఎలా చూడొచ్చు అంటారు?
నామినేటెడ్ ఇందాకనే చెప్పినాను, ఇది పార్టీ గవర్నమెంట్లో ఉంది, అందరూ ఓపికతో ఉండాలా. ఖచ్చితంగా ఈరోజు రాష్ట్ర భవిష్యత్తు, రాష్ట్రంలో మన తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తల భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని ముందుకెళ్తారు. ఇది ఏ ఒక్క వ్యక్తికో లేకపోతే ఒక సంస్థకో ఇది కాదు. ఖచ్చితంగా కష్టపడి రేపు భవిష్యత్తు చూడాలి, ఒక రోజుతో పోయేది కాదు ఇది. ఖచ్చితంగా భవిష్యత్తులో, ఎందుకంటే కష్టపడినారు ఈరోజు ప్రతి ఒక్కరూ. ఈరోజు chandrababu నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేసుకోవాలని చెప్పి చిన్న స్థాయి కార్యకర్త నుంచి ప్రతి ఒక్కరు కష్టపడ్డారు, ప్రతి ఒక్కరు ఆశావాహం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఈ ఎక్స్పెక్టేషన్కు తగ్గట్టుగా పార్టీలో పదవులు ఉండాలా, స్టేట్లో ఆల్రెడీ కష్టపడిన వాళ్ళకి ఇస్తున్నారు. ఇచ్చిన తర్వాత కూటమి సభ్యులు ఉన్నారు, కూటమి సభ్యులను కూడా వాళ్ళని కలుపుకొని వెళ్ళాలి. ఇవన్నీ ఉన్నాయి కాబట్టి పార్టీ is the main. ఒక్కసారి పార్టీలో ఏ విధంగా మనం మళ్ళా భవిష్యత్తు కార్యాచరణ విధంగా వాళ్ళు భవిష్యత్తులో మనకు ఉపయోగపడతారు, భవిష్యత్తును ఖచ్చితంగా చేస్తారు, ఎటువంటి రెండో ఉద్దేశం లేకుండా ముందుకెళ్తారో వాళ్ళకి ఇస్తారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తారు.
సార్, ఫైనల్గా మీ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఉనికిని కోల్పోయే సమయంలో కూడా మీరు కావచ్చు, మీతో మీ ఎన్నంటే ఉన్న కార్యకర్తలు ఎంతో కృషి చేశారు, ఎంతో పార్టీని బలోపేతం చేయాలని చెప్పి ప్రయత్నాలు చేశారు. అయినప్పటికీ ఆ నియోజకవర్గంలో సీటు గెలిచే సీటును కూడా త్యాగం చేశారు. ఇప్పుడు ఏం ఆశించబోతున్నారు కూటమి ప్రభుత్వం దగ్గర నుండి మీరు?
ఒక్కటే, ఇది కూటమి ప్రభుత్వము, ఒక సైడ్ ప్రభుత్వం అంటే కూటమి వస్తుంది, పార్టీ అంటే మా సింగిల్ పార్టీ వస్తుంది. పార్టీ పదవులు లేదా గవర్నమెంట్లో నామినేటెడ్ పదవులు, ఎవరైతే పార్టీ కోసం కష్టపడ్డారో, ఎవరైతే ముఖ్యమంత్రిని చేసుకోవాలని కష్టపడ్డారో వాళ్ళందరికీ పదవులు రావాలని అందరికీ ఆశ ఉంటుంది ఖచ్చితంగా. కానీ ఇక్కడ లిమిటేషన్స్ అనేవి కొన్ని ఉన్నాయి. మూడు పార్టీలు కలుపుకొని ముందుకు పోవాలా ఖచ్చితంగా. మనం కూడా హైకమాండ్ని కూడా దృష్టిలో పెట్టుకొని ఏది చేయాలా, లేదు ఫస్ట్ ప్రయారిటీగా ఎవరైతే గతంలో కష్టపడ్డారో వాళ్ళకి ఇస్తూ పోవాలా, లేదు లాస్ట్ మూమెంట్లో వచ్చిన వాళ్ళకి సెకండ్ స్టెప్లో అంటే రెండో భాగంలో ఇప్పుడు ప్రభుత్వం 5 ఏళ్ళు ఉన్నప్పుడు మూడో సంవత్సరం తర్వాత కూడా వాళ్ళకి పదవులు ఇచ్చి అందరినీ తృప్తిపరచాలి. ఇది ఒక ప్రజాస్వామ్యం కాబట్టి చిన్న చిన్న విషయాలలో అసంతృప్తి ఉంటుంది. దాన్ని ఖచ్చితంగా భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని తెలుగుదేశం పార్టీ గత నెక్స్ట్ ఒక 30-40 ఏళ్ళు రాజకీయం చేయాలంటే ఉద్దేశంతో ఉండాలని నా నిర్ణయం. అయితే రేపు భవిష్యత్తు 30-40 ఏళ్ళు ఎవరైతే పార్టీని చూపెట్టుకొని ఉంటారో, పార్టీ కోసం కష్టపడతారో వాళ్ళకు ప్రయారిటీ ఇవ్వాలనేది నా ముఖ్య ఉద్దేశం.
అయితే ఫైనల్గా సార్, మీ జమ్మలమడుగు నియోజకవర్గంలో కష్టపడిన కార్యకర్తలు ఇప్పుడు చాలా కష్ట పరిస్థితుల్లో ఉన్నారు. పార్టీ గెలిచినప్పటికి కూడా మేము మమ్మల్ని పట్టించుకుంటే నేత కరువు అవుతున్నారనే అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఎలా చూడొచ్చు అంటారు?
మీరు ఇది అయితే కొంచెం మీరు ఏదో కన్ఫ్యూజన్గా ఉంది. ఒకటి, తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏ విధంగా గ్రామీణ ఉపాధి పనుల దగ్గర నుంచి, లేకపోతే గోకులం షెడ్లు, పశు మనకు ఏ విధంగా ఉపయోగపడే విధంగా, అదేవిధంగా అన్నా క్యాంటీన్ రీఓపెనింగ్, ఒక సైడు కార్యకర్తల కోసం గ్రామీణ ఉపాధి, సీసీ రోడ్లు, డిఎంఎఫ్ ఫండ్ కానీ, లేకపోతే గ్రామీణ ఉపాధి కింద కానీ, సిఎస్ఆర్ కాలం కింద కానీ మా నియోజకవర్గంలో ప్రత్యేకంగా నిధులు తీసుకొని రావడం కానీ, ఎందుకంటే ఒక సైడ్ ఆర్టీపీపీ కింద సిఎస్ఆర్ ఉంది, డిఎంఎఫ్ అంటే సిమెంట్ ఫ్యాక్టరీలు ఉన్నాయి కాబట్టి మాకు ప్రాధాన్యత ఉంది. మేము అదేవిధంగా మా డిమాండ్ని పెట్టి ఒక సీనియర్ ఎమ్మెల్యే నాలుగోసారి ముఖ్యమంత్రిగా chandrababu నాయుడు గారు కావడం కానీ, లేకపోతే చిన్నాయన గారు నాలుగోసారి ఎమ్మెల్యే కావడం కానీ అదొక మంచి పరిణామం. సీరియస్గా తీసుకొని నియోజకవర్గం విషయంలో మాత్రం ఏ కార్యకర్తకి ఎటువంటి ఇబ్బంది లేకోకుండా చూసుకుంటున్నాను అనేది నేను ధైర్యంగా చెప్పగలను. ఏ విషయమైనా కూడా సీఎం రిలీఫ్ ఫండ్ల దగ్గర నుంచి కూడా జమ్మలమడుగు నియోజకవర్గంలో పూర్తి స్థాయిలో గట్టిగా బాధ్యత తీసుకొని తిరగడం జరుగుతూ ఉంది. ఈవెన్ తెలుగుదేశం పార్టీ సభ్యత్వాలు కూడా మన జమ్మలమడుగు నియోజకవర్గంలో 60,000 అయినాయి. ఈరోజు దాని ద్వారా పొరపాటున నిజంగానే యాక్సిడెంటల్ జరిగిన వాళ్ళకు కూడా ఈరోజు దానికి తగ్గ ఇన్సూరెన్స్ కూడా వాళ్ళకు రావడం జరుగుతూ ఉంది. ఈ విషయంలో కూడా naralokesh బాబు గారికి కృతజ్ఞతలు తెలియజేయాలి. ఎందుకంటే 5 లక్షల రూపాయల ఇన్సూరెన్స్ పాలసీని ఆయన నిర్ణయం తీసుకున్నారు. ఎందుకంటే కట్టే 100 రూపాయలు కూడా పూర్తిగా 80-90 రూపాయలు ఇన్సూరెన్స్ కంపెనీలకే కడుతున్నారు. ఇది ప్రత్యేకంగా naralokesh బాబు గారికి కృతజ్ఞతలు తెలపాలి. ఎందుకంటే కార్యకర్త ఇబ్బంది పడినప్పుడు, ఏదైనా యాక్సిడెంటల్గా ఏదైనా ఆయన చనిపోయినప్పుడు కుటుంబం ఆదుకోవాలనే విషయంలో కూడా naralokesh బాబు గారు ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి ప్రతిదీ సంస్థాగతంగా తెలుగుదేశం పార్టీ సీరియస్గా ఉంది. కార్యకర్తలు, నాయకులకు మీరన్నట్టు ప్రతి ఒక్కరికి అండగా ఉంటున్నాము. ఎంఆర్ఓ ఆఫీస్లో, స్టేషన్లో ఖచ్చితంగా పలుకుతూ ఉన్నాం. నిజంగానే కొన్ని పనుల విషయంలో ఏదైతే గ్రామీణ ఉపాధి లేకపోతే సీసీ రోడ్లో, గ్రావెల్ రోడ్లో ఇంకా కొన్ని ఏదైనా నీరు చెట్టు కింద ఇట్లా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కింద చెక్ డ్యాంలో అటువంటి ఇంకా కార్యాచరణ చేసుకోవాలా, అవి భవిష్యత్తులో ఉంటాయని కూడా తెలియజేస్తూ ఈ అవకాశం ఇస్తుంది. Thank you.
కూటమి ప్రభుత్వం ఏర్పడేదానికి జమ్మలమడుగు నియోజకవర్గంలో ఆర్నిసుల తెలుగుదేశం పార్టీ కోసమే పనిచేసిన కార్యకర్తలు కావచ్చు, అలాగే యువత అనేది ముందుకు రావాలనే ఉద్దేశంతో naralokesh గారు అయితే కూటమి ప్రభుత్వంలో అయితే నిర్ణయాలు తీసుకుంటున్నారు. అయితే ఈ అన్ని దృష్టిలో ఉంచుకొని భూపేష్ రెడ్డిని జిల్లా అధ్యక్షుడు చేస్తారా లేదా అన్నది మరి కొద్ది రోజులు అయితే వేచి చూడాల్సి ఉంటుంది. కెమెరా పర్సన్ నాగేష్తో మధు, Mega9tv, Kadapa.